కోపం అండి, యాంగర్ అండి. యాంగర్ గురించి ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో నేను ఎక్కువ క్లాసులు చెప్తుంటాను. ఒక 20-25 ఏళ్ళ నుంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్. యాంగర్లో చాలా టైప్స్ ఉంటాయి. సప్రెషన్ అని, ఎక్స్ప్లాయిడర్ యాంగర్ అని, డిస్ప్లేయర్ యాంగర్ అని, డిస్మిసివ్ యాంగర్ అని, ప్రాబ్లమ్ సాల్వింగ్ యాంగర్ అని. సో ఇన్ని రకాల యాంగర్లో ఏ యాంగర్ ఎవరికి వచ్చినా సరే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని పెంచుకోవడం ద్వారా వాళ్ళు చక్కటి బాగా ఉంటారని చెప్పేసి నేను చెప్పే క్లాసులో జరిగే పద్ధతి అది. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇన్ని రకాల యాంగర్స్ గురించి పక్కన పెట్టి ఓన్లీ ఇంపార్టెంట్ 3 యాంగర్స్ గురించి చూసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో 6 రకాల యాంగర్లు చెప్తాం. 6వ రకం ప్రాబ్లమ్ సాల్వింగ్ యాంగర్ అంట, అది మంచి యాంగర్ అది. ఇప్పుడు చెప్పే రకాలు చాలా సింపుల్, ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాను, త్రిగుణాలు అని చెప్పేసి అలా అనమాట. Passive anger, aggressive anger, assertive anger, 3 రకాలు అనమాట. ఈ 3 రకాల్లో బిహేవియర్ ఎలా ఉంటుందో చూడండి. ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో 6 రకాల యాంగర్లు చెప్తాను. ఇప్పుడు అవన్నీ వదిలేసి simple way, the very simple way. ఎవరన్నా ఏదన్నా అన్నారనుకోండి, తనకు నచ్చంది జరిగినా, లేదంటే ఎవరన్నా ఏదన్నా తనలో తాను కుమిలిపోతూ, మోగనం మోసి తనలో తాను బాధపడిపోతూ, నా బతికలా తగ్గంది, చీ ఎద బతుకు ఇది బతికైనా, లైఫ్ ఎలాగైపోయింది అని చెప్పేసి suppression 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 lead to depression అంటాం. అలాగ గురైపోయే వాళ్ళు ఈ ప్యాసివ్ యాంగర్ అనమాట. అగ్రెసివ్ యాంగర్ అంటే ఎవరన్నా ఏదన్నా అన్నా తనకు నచ్చంది జరిగినా, తను ఇమ్యులేట్ చేసినా, తన ఫీలింగ్స్కి హర్ట్ అయ్యేటట్టున్నా గట్టిగా అరిచేయడాలు, నోరిచ్చి పడిపోవడాలు, గట్టి గట్టిగా తిట్టడాలు, ఆర్ తల కొట్టుకోవడాలు, చేతులు ఏదంటే విసిరడాలు, దీన్ని అగ్రెసివ్ యాంగర్ అంటారు. ఇంకా మూడో యాంగర్ ఏంటంటే అసర్టివ్ యాంగర్ అనమాట. కోపం వచ్చింది, ఎందుకు వచ్చింది, నేను ఏం చేయాలి, దాని పరిష్కారం ఏంటి, ఏం చేస్తే ఈ ఫ్రస్ట్రేషను దిల్కిల్ పాండే దాని నుంచి బయటపడవచ్చు. It's a good anger అనమాట. Last anger is a best anger. Anger అవడం తప్పు కాదండి. యాంగర్ ఎప్పుడు వస్తుంది, ఎందుకు వస్తుంది, దానికి మీరు చేస్తున్న పనులేంటి, మీలో మీరు కోల్పోతున్నారా, నోరిచ్చి పడిపోతున్నారా, అరిచేస్తున్నారా, కేకలు పెడుతున్నారా, చేతిలో రిమోట్లు విసిరేస్తున్నారా, తల కొట్టుకుంటున్నారా, చేతిలో కత్తులతోటి పొడుచుకుంటున్నారా, దబాలు డోరేస్తున్నారా, అన్నం ప్లేటు ఇలా విసిరేస్తున్నారా, ఇంట్లో సామాన్లు శబ్దాలు వస్తుంటే అత్త మీద కోపం దుత్త మీద చూపించినాడు. అత్త మీద కోపం వస్తే పూర్వకాలం ఏంటంటే వంటగదిలో శబ్దాలు వచ్చేవట. చాలామంది అత్త మీద కోపం దుత్త అంటే, దుత్త అంటే కొడుకు కూతుర్ని తిడతారు కదా, కొడతారు కదా అది అనుకుంటారు. దుత్త అంటే కొడుకు కూతురు కదండి, పిల్లలు కాదండి. దుత్త అంటే పాత్ర అని అర్థం. అత్త మీద కోపం వచ్చినప్పుడు వంటగదిలో శబ్దాన్ని శబ్దం చేస్తూ అంట్లు తోముతూ ఉండేవారు అనమాట పూర్వకాలం, ఆ కాలంలో లేడీస్. అంచేత అత్త మీద కోపం దుత్త మీద ఉంటారు అనమాట.
దీన్ని డిస్ప్లేస్మెంట్ అంటాం. ఒక చోట యాంగర్ని ఇంకో చోట పెట్టడాన్ని అనమాట. ఈ ప్యాసివ్ యాంగర్లో సప్రెసివ్ యాంగర్ అని కూడా అంటారు. తనలో తాను కూలిపోతుంటారు అనమాట వీళ్ళు. ఈ తమలో తాము కూలిపోయే వాళ్ళందరికీ అల్సర్స్ వస్తాయి, మైగ్రేన్ వస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, రొమాటైడ్ ఆర్థరైటిస్ వస్తుంది, భయంకరమైన రోగనిరోధక శక్తి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అగ్రెసివ్ యాంగర్స్లో హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయండి, బీపీ పెరుగుతుందండి, కడుపులో అల్సర్స్ వస్తాయండి, రకరకాల బిహేవియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బంధాలు అనుబంధాలు దెబ్బతింటాయి. గట్టి గట్టిగా అరిచేస్తారు కాబట్టి హార్ట్ మీద ప్రెజర్ పడుతుంది, లంగ మీద ప్రెజర్ పడుతుంది, గొంతు మీద పడుతుంది, నోటు మీద ప్రెజర్ పడుతుంది, ఓవరాల్ బ్లడ్ సర్క్యులేషన్లోనే పడుతుంది. చాలామంది ఈ కోపంతో హార్ట్ అటాక్ ఆగిపోయి కార్డియక్ అరెస్ట్, రెస్పిరేటరీ అరెస్ట్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అసర్టివ్ యాంగర్ అనేది మంచి యాంగర్ అండి. యాంగర్ ముందు డీ పెడితే డేంజర్ అంటాం. డేంజర్ నుంచి ఎలా బయటపడాలనేది anger management లక్షణాలు అనమాట. ఎవరైనా ఏదైనా గట్టిగా అనేసాం అనుకోండి, ఆ తర్వాత సారీ చెప్తే ఆ గాయం పోతుందండి. దెబ్బ తగిలింది, కత్తిచ్చుకుని ఇలా పొడిచామండి, మచ్చబడింది, దెబ్బ తగిలింది, I'm sorry అంటే ఆ మచ్చ పోదండి, ఆ మచ్చ అలాగే ఉంటుంది, జమచచ్చ అలాగే ఉంటుంది. ఎవరొకరిని అట్ చేసేసి I'm sorry నా అనాలని అనుకోలేదు, అలా వచ్చేసింది అంతే, I'm sorry అంటే కత్తితోటి మచ్చని ఫిజికల్ ఉండి అంటాం, మనసు మీద పడ్డ మచ్చని సైకలాజికల్ ఉండి అంటాం. ఈ నాలుగు ఉంది చూసారా, 6 అడుగుల శరీరాన్ని 6 అంగుళాలు నాలిక సరిగ్గా లేకపోతే జీవితం తగలడిపోతుంది. ఊరు మంచిదైతే, నోరు మంచిదైతే, నాలిక మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కోపిష్ఠులకి నోటంట పిచ్చ పిచ్చ మాటలు వస్తాయి, ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. భయంకరమైన బుల్లెట్ లాగా వస్తుంటాయి. దానివల్ల ఏమవుతుంది, దూర్వాస మహామునులాగా మారిపోతుంటారు వీళ్ళందరూ. దానివల్ల ఏమవుతుంది, బంధాలు అనుబంధాలు దెబ్బతింటాయి, ఆరోగ్యాలు దెబ్బతింటాయి, అందరి మధ్య గ్యాప్ వచ్చేస్తుంది అన్నమాట. ఎవరికి ఏ యాంగర్ వచ్చినా సరే యాంగర్ కారణం ఏంటంటే తెలియని ముందు పేపర్ మీద రాసుకోండి. నీకు ఎందుకు వచ్చింది యాంగరు, దానికి కారణాలు ఏంటి, నేను ఏం చేస్తే బాగుంటుంది, విశ్లేషించుకోండి. అదే అసర్టివ్ యాంగర్ అంటే అది. విశ్లేషించి చూడండి ఒకసారి, మీకే అర్థమైపోతుంది. ఆటోమేటిక్గా కాసేపటి తర్వాత యాంగర్ తగ్గిపోతుంది. ప్యాసివ్ యాంగర్ అనేది కూడా చాలా డేంజర్ చేస్తుంది. మీలో మీరు కుమిలిపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. అగ్రెసివ్ యాంగర్ అనేది మీకు అనారోగ్య సమస్యలతో పాటు బంధాలు అనుబంధాలు దెబ్బతింటాయండి, సక్సెస్ రేట్ తగ్గిపోతుందండి. మానవ అంటాడు, నా మాట వెన్న, నా మనసు వెన్న, నా మాట కఠినమని. ఆ యాంగర్ కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల అటెంప్ట్ మర్డర్ కేసు వచ్చిందండి. ఇప్పుడు TV9 విలేకరుల మీద గట్టి గట్టిగా కొట్టాడు, వాడు హాస్పిటల్ పాలైపోవడం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష.
తన కోపమే తనకు శత్రువు, తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష. శాంతము లేక సౌఖ్యము లేదు, త్యాగరాజ గానం అంటే ఇది. శాంతం లేకపోతే you don't have any patience, peace of mind లేకపోతే సౌఖ్యం లేదు, కంఫర్ట్ ఉండదు. If you are feeling discomfort means you are feeling uneasy thoughts, uneasy behaviour, uneasy emotion. Anger అనేది నెంబర్ ఆఫ్ ఎమోషన్స్లో నెగిటివ్ ఎమోషన్ అండి. ప్రేమ, ఆత్మీయత, అనురాగం, నవ్వు, లవ్ ఇవన్నీ కూడా పాజిటివ్ ఎమోషన్స్ అండి. నెగిటివ్ ఎమోషన్ ద్వేషం, పగ, కుట్ర, కోపం, నెగిటివ్ థింకింగ్, నోరిచ్చి పడిపోవడం, హ్యూమిలిటీ, డిస్కస్టింగ్ ఫీలింగు, ఇరిటేషను, తర్వాత ఇవన్నీ కూడా నెగిటివ్ ఎమోషన్స్ అనమాట. నెగిటివ్ ఎమోషన్స్ తగ్గించుకోవాలి, పాజిటివ్ ఎమోషన్స్ పెంచుకోవాలి. ఎవరికైనా సరే కోపం వచ్చింది అంటే నోరిచ్చి పడిపోకుండా ఒక బుడగ ఉందని కానీ ఫీల్ అయ్యి ఆ కోపాన్ని బుడగలో ఊదినట్టుగా ఫీల్ అయ్యి ఉఫ్ఫు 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 అని చెప్పేసి ఇలా తాడు కట్టేసి వదిలేసినట్టు వాడి మీద నుంచి వెళ్ళిపోతుంది. ఏ విషయంలో కోపం వచ్చిందో యాంగర్ జర్నల్ అంటే రాసేసుకోండి. రాసేసుకున్నాక మళ్ళీ చదవండి. కొన్ని రోజుల తర్వాత చదివితే ఇంత సిల్లి దానికి నాకు కోపం వచ్చింది దాని ఫీలింగ్ వస్తుందండి. నీకు ఎవరైనా చెప్పుకునే వాళ్ళు ఉంటే చెప్పుకోండి, కోపం తగ్గుతుంది. చెప్పుకునే వాళ్ళు లేకపోతే ప్రియమైన మోడీ గారు, మా ఆయనతో ఆగలే చచ్చిపోతున్నాను, మా ఆవిడతో ఆగలే చచ్చిపోతున్నాను, మా బాస్ తోటి ఆగలే చచ్చిపోతున్నాను అని చెప్పేసి ఒక అదృశ్య వ్యక్తికి, అదృశ్య వెల్ విషర్కి లెటర్లా రాసుకోండి. రాసాక ఉంచకంటే ఫ్యూచర్ దానిలో మీ మొగుడు పిల్లలు చూసినప్పుడు నా మీద ఎన్ని కుట్రలు పన్నుతున్నావు అంటాడు. చింపేయండి, అంటించేయండి. అంటించడం అంటే ఏంటంటే అది బగ్గుమని పోతుంది కదా, కోపం కూడా అలాగే పోతుంది. అండ్ ఆల్సో రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయండి. కోపం వచ్చినప్పుడు కార్టిజాల్స్ రిలీజ్ అవుతాయి. దానికి విరుగుడు ఏంటంటే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి, ఆర్ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, మెట్లకి దిగాలి, ఆర్ లేదంటే మ్యూజిక్ వినాలి, లేదంటే డ్యాన్స్ చేయాలి, లేదంటే మొక్కలకి నీళ్ళు వేయాలి, లేదా కుక్కలు వాకింగ్ తీసుకెళ్ళాలి. అది ఖర్చు అవ్వాలి. ఆ కార్టిజాల్స్ ఖర్చు అవ్వకపోతే నీ బాడీలో విషతుల్యంగా మారిపోతుంది అన్నమాట. మంచి మ్యూజిక్ వినండి, మంచి డ్యాన్సులు చేయండి, మంచి వాకింగ్ చేయండి, పాజిటివ్ రిలేషన్స్ డెవలప్ చేసుకోండి. నవ్వు ఎప్పుడు కూడా మిస్ అవుద్దండి. Always cheerful, smile, cheerful, blissful. అది నీకు ఒక రక్షణ అనమాట. హాయిగా నవ్వగలగడం అనేది కోపానికి విరుగుడు అనమాట. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. శాంతము లేక సౌఖ్యం లేదు, శాంతము లేక సౌఖ్యం లేదు, శాంతము లేక సౌఖ్యము లేదు. త్యాగరాజు గురించి మర్చిపోకండి. తన కోపమే తన శత్రువు, తన కోపమే తన శత్రువు, తన కోపమే తన శత్రువు అనే శతకంలోని పదాలు కూడా మర్చిపోద్దు. నీ శాంతమే నీకు రక్ష. సుమతి శతకంలో కానీ వేమన శతకంలో కానీ కోపం మీద ఉంది. So anger is more danger అనమాట. ANGER DANGER. Anger అనేది ఉన్న వాళ్ళకి ఒక అడుగు దూరంలో డేంజర్ ఉంటుందన్నమాట.
నారాజ్ యమరాజ్ జైసే అంటాడు ఎవరు? చాణక్యుడు. సో నువ్వు కోపం ఎంత ఉంటే అంత డెత్కి దగ్గరికి వెళ్తావు, దరిద్రంకి దగ్గర అవుతావు, అనారోగ్యానికి దగ్గర అవుతావు, కుటుంబాలు బంధాలు అనుబంధాలు కూడా దూరం అవుతాయి. ఇప్పుడు మోహన్ బాబు ఫుల్గా ఇరుక్కున్నది ఎంతంటే కోపంతో. కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం ఆరోగ్యకరమైన anger management. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. I love you all.